జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు హింగే మహేందర్ జీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు నరసయ్య భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదని మండిపడ్డారు. మేము అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు నీకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఇచ్చిన ఆరు హామీలను గుర్తు చేయడం మా బాధ్యత అన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షులు Kolepaka Bhikshapathi, P A C S vice chairman Papireddy Lingareddy, మాజీ సర్పంచ్ రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
నర్సయ్య గారు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, మీరు గండ్ర వెంకటరమణారెడ్డి మాజీ శాసనసభ్యులు పట్టుకొని నువ్వు నువ్వంటావా? స్థాయిని మనిషి మాట్లాడితే కరెక్ట్ కాదు. మేము ఇప్పటి కూడా చెప్తా ఉన్నాం, గత ప్రెస్ మీట్లో కూడా చెప్పినాం, మేము మేము కూడా మిమ్మల్ని ఇష్టం వచ్చిన మాట్లాడవచ్చు. మా గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఒక సంస్కారమైన నాయకులు, మాకు ఆయన దగ్గర పనిచేసినాం కాబట్టి మాకు సంస్కారం ఉన్నది కాబట్టి సంస్కారం అడ్డం వచ్చి మిమ్మల్ని మాటల మీద జారదలేము. రమణారెడ్డి గారు అభివృద్ధి చేయలేదా భూపాలపల్లి నియోజకవర్గానికి? రేగొండ మండలంలో అభివృద్ధి చేసిన సంగతి మీకు తెలియదా? నర్సయ్య గారు, మీరు గతంలో రమణారెడ్డి నాయకత్వంలో మీరు పనిచేసిన సంగతి మర్చిపోయినలా? ఖబర్దార్, మంచిగా ఉండదు. మీరు మాట్లాడే మీరు మాట్లాడితే సబ్జెక్టు మాట్లాడండి, ఏదైనా విషయ విషయం ఉంటే దాన్ని వివరించండి, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగుండదు అని చెప్తా ఉన్నాం. గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఏవి భూలోని జాతరకు ఏం చేసిండ్లు, పాండవుల గుట్టకు ఏం చేసిండ్లు, అదేవిధంగా కొడవటంచి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి ఏం చేసిండ్లు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. పన్నెండు రెండు వేల పన్నెండులోనే రమణారెడ్డి గారు పాండవుల గుట్ట నుంచి బుగులోని జాతరకు ఫారెస్ట్ అధికారులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ ఫార్మేషన్ రోడ్డు చేసి ఆ రోడ్డును చేసిన ఘనత రమణారెడ్డి గారిది కాదా? అదేవిధంగా పాండవుల గుట్ట యొక్క హరిత హోటలు, అదేవిధంగా పర్యాటక కేంద్రంగా దాన్ని తీర్చిదిద్దడానికి వారు కృషి చేసి హరిత హోటలు మరియు కింద నుంచి మూడు సుమారుగా మూడు వందల మూడు కిలోమీటర్లు అదే పాండవుల గుట్టలు వాళ్ళు ఉన్నటువంటి ఏవైతే గుహలు ఉన్నాయో గుహల వరకు మూడు కిలోమీటర్ల సీసీ రోడ్డు వేసిన ఘనత రమణారెడ్డి గారిది కాదా? అదేవిధంగా మన బుగులోని జాతర శ్రీ వెంకటేశ్వర స్వామి జాతరకు మన నాలుగు లక్ష నలభై యాభై ఐదు లక్షల రూపాయలు మంజూరైనాయి. మంజూరైతే దేవస్థానం వాటా కింద డబ్బులు కట్టాలి, ఇది ఇరవై శాతం ఇరవై శాతం డబ్బులు కడితే ఆ దేవా దేవాదాయ శాఖలో ఆ డబ్బు లేకపోతే అప్పటి మన దేవాదాయ శాఖ మన ఇది టెంపుల్ చైర్మన్ మధుసూదన్ రెడ్డి మధుసూదన్ రెడ్డి గారి వాళ్ళు ఆరు లక్షలు కడితే రమణారెడ్డి గారు సొంత నిధులు నాలుగు లక్షల రూపాయలు ఆ గుడి నిర్మాణం కోసం కడితే అది మంజూరైంది. మంజూరై శంకుస్థాపన అయితే అప్పుడు ఫారెస్ట్ యొక్క క్లియరెన్స్ రాలేదు. క్లియరెన్స్ రాకపోతే ఆ పనులు ఆగినాయి. ఆయన అక్కడి నుంచి అదేవిధంగా వెంకటేశ్వరపల్లి నుంచి కూడా భూలోని జాతరకు ఫార్మేషన్ రోడ్డు రమణారెడ్డి గారు వేయలేదా? జగ్గయ్యపేట నుంచి ఇక్కడికి రోడ్డు భూలం జాతరకు మన రోడ్డు మరమ్మతు చేయలేదా? నారాయణపూర్ నుండి పాండవుల గుట్టకు బీటీ రోడ్డు వేసిన ఘనత రమణారెడ్డి గారిది కాదా?